అధికారం కోల్పోయినప్పటి నుంచి వైసీపీ అధినేత జగన్ ప్రతిపక్ష నేత హోదా కోసం మాత్రమే ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఆయన ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా ఆ హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తానని, లేకుంటే వెళ్లనని ఘంటాపథంగా చెబుతున్నారు. ప్రతిపక్ష నేత హోదా ఇస్తే ఇస్తేనే ముఖ్యమంత్రితో సమానంగా మాట్లాడే అవకాశం దొరుకుతుందంటున్నారు. ప్రతిపక్ష హోదా లేకుంటే ఎలా అన్ని అంశాలను అసెంబ్లీలో అన్ని అంశాలను అసెంబ్లీలో మాట్లాడే అవకాశం దొరుకుతుందా అని మీడియా వాళ్లను ప్రశ్నించారు. అయితే జగన్ మాటలు విన్న తరువాత ఆయనది అజ్ఞానమని, ప్రతిపక్ష హోదా పై ఆయనకు క్లారిటీ లేదని కొందరు విమర్శిస్తున్నారు. ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేందుకు వీలులేదని స్పీకర్ అయ్యన్నపాత్రుడు రూలింగ్ ఇచ్చేశారు. దీంతో ఇకపై జగన్కు ఆ అవకాశం లేదని అర్థమైపోయింది. అయినా వైసీపీ అధినేత జగన్ సహా ఆ పార్టీ నేతలందరూ ప్రతిపక్ష హోదా కోసమే కట్టుబడి ఉన్నట్లు తెలుస్తోంది. స్పీకర్ లేదా ప్రభుత్వం కావాలనే జగన్కు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదని విమర్శిస్తున్నారు. అయితే ఏ కారణాల వల్ల ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోతున్నామో స్పీకర్ అయ్యన్నపాత్రుడు తన రూలింగ్లో స్పష్టం చేశారు. దీంతో వైసీపీ విమర్శలకు చెక్ పడినట్లయింది. అయినా తన నిర్ణయం కంటే ముందే జగన్ కోర్టును ఆశ్రయించినందు వల్ల ఇప్పుడు కోర్టే నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ క్లారిటీ ఇచ్చేశారు. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీలో ముఖ్యమంత్రితో సమానంగా మాట్లాడే సమయం దక్కుతుందనేది జగన్ మరో వాదన. వాస్తవానికి ప్రతిపక్ష హోదా నేతకు ముఖ్యమంత్రితో సమానంగా సమయం కేటాయిస్తారనేది ఒట్టిమాట. సభలో పార్టీలకు వచ్చిన సీట్ల ఆధారంగా ఆయా పార్టీ నేతలకు సమయాన్ని కేటాయిస్తారు. అంతేకానీ హోదాను బట్టి సమయాన్ని కేటాయించార కేటాయించరనే విషయాన్ని జగన్ గ్రహించినట్లు లేరు. వాస్తవానికి ప్రతిపక్ష హోదా లభిస్తే కొన్ని ప్రివిలేజ్ మాత్రం ప్రివిలేజెస్ మాత్రమే లభిస్తాయి. ఆయనకు ప్రోటోకాల్ దొరుకుతుంది. అసెంబ్లీలో స్పీకర్కు ఎడమవైపు ఫస్ట్ సీట్ ఇస్తారు. అసెంబ్లీకి వెళ్లేటప్పుడు ముఖ్యమంత్రి గేటు ద్వారా ప్రవేశం లభిస్తుంది. సమాచార కమిషన్ లాంటి రాజ్యాంగబద్ధ సంస్థల సభ్యులను ఎన్నుకోవడంలో ప్రాతినిధ్యం లభిస్తుంది. అంతేకానీ అసెంబ్లీలో మాట్లాడే సమయం మాత్రం పెరగదు. అసెంబ్లీకి వెళ్లే అధికారి అధికార పార్టీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబుపై వైసీపీ ఎమ్మెల్యేలు ఎలా మాటల మాటల దాడి చేశారో తెలుసు. అదే పరిస్థితి జగన్కు ఎదురవుతుంది. చంద్రబాబు కాబట్టి ఆ దాడిని తట్టుకోగలిగారు. కానీ జగన్కు అంత సహనం, ఓర్పు ఉండవు. పైగా నూట యాభై ఒకటి సీట్లతో అధికారంలోకి రాగానే తనకు మించిన వారు మరొకరు లేరనే విధంగా జగన్ వ్యవహార శైలి మారిపోయింది. ప్రజా తీర్పును ఇప్పటికీ ఆయన అంగీకరించేందుకు సిద్ధంగా లేరు. అందుకే మీడియా సమావేశాల్లో తన పాలన గొప్ప, తన పాలనే గొప్ప, తన స్కీములే గొప్ప అని చెప్పుకుంటున్నారు. నిజంగా తన స్కీములు, పాలన అంత గొప్పగా ఉంటే జనం ఎందుకు ఓడించారు అని జగన్ అంతర్మథనం చేసుకోవటం లేదు. కేవలం అజ్ఞానంతో జగన్ ప్రతిపక్ష హోదా కోసం టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు. కానీ ఆయన ఎందుకు అసెంబ్లీకి వెళ్లటం లేదో అందరికీ తెలుసు.